नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో టాయిలెట్స్ అనేది ఎక్కడ ఉండాలి అంటే మనం ఎన్నో వీడియోస్ చూసాము, చాలామంది కూడా చాలా రకాలుగా చెప్పారు. టాయిలెట్స్ ఇక్కడ ఉంటే ఇదవుతుంది, ఈ దిక్కులో ఉంటే ఇదవుతుంది, ఈ విదిక్కులో ఉంటే ఇదవుతుంది అని. అయితే నేను ఎన్నో వీడియోస్ చూశాను కదా, నాకేమనిపించిందంటే శాస్త్ర పరిజ్ఞానం లేకుండా, శాస్త్ర అవగాహన లేకుండా మనం ఒక ఇంటికి ప్లాన్ అనేది ఇచ్చినప్పుడు, మనం ఈ టాయిలెట్ నిర్మాణం అనేది ఒకరింట్లో చేసినప్పుడు ఎలాంటి ఫలితాలు సంభవిస్తాయి, దాని రిజల్ట్ మంచైనా చెడైనా చెప్పిన వ్యక్తి, పాటిస్తుంటున్న వ్యక్తి ఇద్దరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. అయితే మన ఇంట్లో టాయిలెట్స్ అనేటివి ఎక్కడ ఉండాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ఇది ఒక ప్లాట్. ఈ ప్లాట్లో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం దిక్కులు వచ్చేసాయి. తర్వాత విదిక్కులు ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం. దీంట్లో టాయిలెట్స్ అనేటివి ఎక్కడ ఉండాలి, పోనీ ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అయితే మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటే ఫలితాలు ఇక్కడ ఉంటే ఇలా ఉంటుంది అని చెప్పి ఏ శాస్త్ర గ్రంథాలలో కూడా లేదు. కానీ కొన్ని కొన్ని పురాతన గ్రంథాలు, అతి పురాతనమైన గ్రంథాలు చూస్తే పూర్తి వాయువ్యంలో కానీ, పూర్తి ఆగ్నేయంలో కానీ, పూర్తి ఈశాన్యంలో కానీ, పూర్తి నైరుతిలో కానీ, అంటే మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే కార్నర్స్లో టాయిలెట్ అనేది రాకూడదు. అంటే ఇక్కడ చూడండి, మీది స్థలం కాబట్టి మీకు అర్థం అయ్యిందో కాలేదో, ఒక ఇల్లు అనేది నిర్మించుకున్నాం. ఈ ఇంటికి ఉదాహరణగా తూర్పు ఫేసింగే అనుకుందాం, మనకు అర్థం కావాలి కాబట్టి ఒక డోరు, రెండు కిటికీలు వచ్చేసాయి. దీంట్లో ఒక సింగిల్ బెడ్రూమే అనుకుందాం. ఇది బెడ్రూమ్, కిచెన్, పూజ రూమ్. మనకు మినిమం రిక్వైర్మెంట్స్ ఒక సింగిల్ బెడ్రూమ్లో మినిమం రిక్వైర్మెంట్స్ ఏంటంటే బెడ్రూము, కిచెను, పూజ రూమ్. ఇంట్లో తర్వాత సోఫా సెట్ కానీ, టీవీ కానీ, మిగతా ఇతరత్రా ఏవైనా కూడా సెకండరీ, అవి మన చేతుల్లో ఉన్నాయి. ఈ ఇంటికి టాయిలెట్స్ అనేవి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి, మీరు ఇక్కడ జాగ్రత్తగా చూడండి.
ఇంటిని ఎప్పుడైనా కూడా ఈ విధంగా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీ ఇంట్లో బాత్రూమ్స్ ఎప్పుడైనా కూడా ఇవి తప్పించి ఇవి తప్పించి అంటే మీకు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఇవి ఓకే, ఇవి సేఫ్ జోన్స్. దాని తర్వాత మనకి ఎప్పుడైనా కూడా మీరు పురాతన గృహాలు ఎన్ని అబ్జర్వ్ చేసినా కూడా సెంటర్ టు సెంటర్ ఓపెనింగ్ అనేది ఉంటుంది. సెంటర్ టు సెంటర్ ఓపెనింగ్ అంటే ముఖద్వారాలు రావచ్చు, ఉపద్వారాలు రావచ్చు, విండోస్ రావచ్చు. అవి ఇవి ఏవి ఏర్పాటు చేయని ఎడల ఒక చిన్న గూడైనా కూడా మన వాళ్ళు పెట్టేవారు. ఎందుకు? అది శాస్త్ర ప్రకారంగా నిర్మించినటువంటి గృహం కాబట్టి. తర్వాత మరి ఈ కార్నర్స్లో రావద్దు, దిక్కులో విదిక్కులో రావద్దు, మరి ఎక్కడ రావాలి అంటే మీరు ఇక్కడ చూడండి, చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే ఈ సెంటర్లో బాత్రూమ్స్ అనేటివి తీసుకుంటారు. మన గత వీడియోస్లో కూడా చెప్పాను, సెంటర్లో బాత్రూమ్ తీసుకొని ఈ బెడ్రూమ్కి ఇది, ఈ బెడ్రూమ్కి ఇది వాడడం అనేది జరుగుతుంది. లేకపోతే కొంతమంది ఇక్కడ తీసుకుంటారు, ఇక్కడ తీసుకొని కామన్ బాత్రూమ్ అని ఈ విధంగానో ఈ విధంగానో ఏర్పాటు చేసుకుంటారు. అసలు నన్ను అడిగితే ఇవన్నీ కూడా మిస్టేక్స్. మీరు ఇన్ని రోజులు తీసుకున్నటువంటి ప్లాన్స్ కానివ్వండి, ఉపయోగించినటువంటి ప్లేసెస్ కానివ్వండి, అన్నీ కూడా వ్యర్థమే. సార్ మరి ఎక్కడ ఉండాలి? బాగా అబ్జర్వేషన్ అనేది చేయండి. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు ఎన్నో తప్పులతో మీ ఇంట్లో టాయిలెట్స్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఇలా ఒక ఇల్లు ఉంది అంటే ఈ సెంటర్ టు సెంటర్ అనేది రాకూడదు. అసలు వాస్తవానికి చెప్పాలంటే ఇంట్లో టాయిలెట్స్ అనేవి ఉండకూడదు. ఒకవేళ పల్లెటూర్లలో కనుక ప్లేసెస్ పెద్దగా ఉండి ఎక్కడ పెట్టుకుంటున్నారు అంటే చాలామంది కూడా తెలియక, తెలిసి కాదండి, పూర్తి వాయువ్యంలో ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకు? పెంట అన్న ఉద్దేశంతో. చాలామంది వాస్తులో నాలుగే వంట పెంట మంట అని నాలుగు సూత్రాలు చెప్తూ ఉంటారు కొంతమంది. దాని ప్రకారంగా పూర్తి వాయువ్యంలో ఎప్పుడూ కూడా టాయిలెట్ అనేది ఏర్పాటు చేయకూడదు. మరి ఎక్కడ వేసుకోవాలి? ఇక్కడ చూడండి, ఒకవేళ మీరు బయట వేసుకుంటాము, టాయిలెట్స్ బయట వేసుకుంటామంటే మీ ఇంటిది ఏదైతే పారుందో ఇది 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 దీంట్లో ఇక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ రాకూడదు, నైరుతి సైడ్ అసలు మీరు రాకండి. తర్వాత ఇక్కడైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత ఇది ఇక్కడైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. నైరుతి భాగం ఒక రెండు మూడు నాలుగు భాగాలు వదిలేసి ఇక్కడైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు టాయిలెట్స్ అనేటివి. టాయిలెట్లు ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనే దానికి ఉదాహరణగా ఇది. ఈ విధంగా మీరు టాయిలెట్స్ అనేటివి ఉత్తరంలో ఎప్పుడైనా కూడా ఈ సెంటర్ ఈ సెంటర్ ఎప్పుడూ కూడా డ్యామేజ్ అనేది కాకూడదు. ఉత్తరంలో కానీ తూర్పులో కానీ ఈ సెంటర్ ఎప్పుడూ కూడా డ్యామేజ్ అనేది కాకూడదు. టాయిలెట్స్ అనేవి మీరు ఒకవేళ పోని ఇంకొకటి బయట ఓకే, బయట వచ్చేసినాయి సార్, మరి ఇంట్లో ఏ విధంగా? ఇంట్లో ఇక్కడ చూడండి, ఇది సెంటర్, ఈ సెంటర్ తప్పించి ఇక్కడ ఏర్పాటు చేయండి, పోనీ ఇక్కడ ఏర్పాటు చేయండి. ఈ పూర్తి నైరుతిలో, పూర్తి వాయువ్యంలో కానీ పూర్తి నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకోకండి. తర్వాత ఇది బెడ్రూమ్, ఇక్కడ ఏర్పాటు చేయండి. ఏది లోపల బెడ్రూమ్ లోపల నేను చెప్పేది, మీరు బెడ్రూమ్ బయట ఏర్పాటు చేసుకుంటున్నారు, అది సెంటర్లో పడుతుంది, ఆటోమేటిక్గా సెంటర్ క్లోజ్ అనేది అవుతుంది. ఎప్పుడు కూడా మీరు అలాంటి మిస్టేక్స్ చేయకండి. తర్వాత ఈ బెడ్రూమ్లో అయినా ఈ బెడ్రూమ్లో అయినా ఈ ఈ విధంగా నైరుతి కానివ్వండి, ఉత్తరం కానివ్వండి, పడమర కానివ్వండి, ఏ ఫేసింగ్ అయినా ఏ దిక్కైనా ఏ దిక్కైనా కూడా మీరు బాత్రూమ్స్ అనేటివి ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. సెంటర్లు కానివ్వండి, దిక్కులు కానివ్వండి, విదిక్కులు కానివ్వండి, డ్యామేజ్ కాకుండా ఇంకా పర్ఫెక్ట్గా గీసుకోవాలంటే ఏకాశితి పదవాస్తును ఉపయోగించి మీ బాత్రూమ్స్ అనేటివి ఏర్పాటు చేసుకోండి తప్ప ఎట్లా పడితే అట్లా ఒక ఇంజనీర్ ఇచ్చాడు, లేకుంటే ఒక వాస్తు సిద్ధాంతం ఇచ్చాడు, లేకుంటే తెలిసిన వాళ్ళు ఇచ్చారు, ఈ విధంగా మీరు ప్లాన్ తీసుకొని పూర్తి వాయువ్యంలో కానీ పూర్తి ఆగ్నేయంలో కానీ దీని సెప్టిక్ ట్యాంక్స్ సెప్టిక్ ట్యాంక్స్ అనేటివి ఉండకూడదు. ఈ సెప్టిక్ ట్యాంకులు కూడా ఎక్కడ ఉండాలి, దీనిపై కూడా ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. సెప్టిక్ ట్యాంక్ అనేది మన ఇంటి ఆవరణలో ఎక్కడా కూడా ఉండకూడదు అనేది శాస్త్రం. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో తప్పదు. మరి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి, శాస్త్రం ఏ విధంగా చెప్పింది? పురాతన కాలంలో శాస్త్రంలో సెప్టిక్ ట్యాంకుల గురించి కానీ ఈ బాత్రూమ్స్ గురించి కానీ లేవు. ఎందుకు? మనకు గతంలో తీసుకుంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం తీసుకుంటే అవన్నీ కూడా మనకు ఊరి బయట కానివ్వండి, ఇంటి బయట కానివ్వండి, బయట మాత్రమే ఉండేటివి, ఇంట్లో లేవు. ఒకవేళ ఇంట్లోకి వచ్చినా కూడా ఈ విధంగా బయట అనేది ఏర్పాటు చేసుకునేవారు. రాను రాను ఏమైంది, అది ఇంట్లోకి వచ్చేసింది. కాబట్టి ఇంట్లో మీరు ఇలాంటి నియమాలు పాటించండి. ఈ సెంటర్లు, ఈ కార్నర్లు డ్యామేజ్ చేయకుండా టాయిలెట్స్ అనేటివి ఏర్పాటు చేసుకోండి. ఈరోజు చెప్పిన వీడియో మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. టాయిలెట్స్ అనేటివి ఎక్కడ ఉండాలి, టాయిలెట్స్ ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఫలితాల గురించి చెప్తే అది బాగుండదు. ఎందుకంటే కొంతమందికి అది ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఏది ఎలా మేము ఎలా చేసుకోవాలి, మాకు ఇక్కడ ఇది ఉంది కదా సార్, ఇది చెప్పారు, మరి ఇది మా ఇంట్లో జరుగుతుంది కదా అని కొంతమందికి భయాందోళనగా ఉంటుంది. కాబట్టి దీని ఫలితాలు ఏవి అనేది మనం ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్పలేకపోతున్నాము. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఈ ప్లేసెస్లో మీరు పెట్టుకోండి. ఈ ప్లేసెస్లో పెట్టుకుంటే ఆ ఫలితాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి బయటపడవచ్చు.
ఈ ప్లేసెస్ చూడండి, ట్రై చేయండి. ఇక ముందు తీసుకునే ప్లాన్స్కు ట్రై చేయండి. తీసుకున్న వారు ఏమీ చేయలేం. ఒకవేళ మేము మార్పులు చేర్పులు చేసుకుంటాము అంటే మన విజ్ఞాన వాస్తును సంప్రదించండి. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సైట్ విజిటింగ్ అయినా ఏదైనా కూడా మనం చేస్తాము. మన నుంచి ఎప్పుడైనా కూడా సర్వీస్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ మిస్టేక్స్ చేయకుండా ప్లాన్ అనేది తీసుకోండి, గృహాన్ని నిర్మించుకోండి, సుఖ సంతోషాలతో ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.